కర్నూలులో జరిగిన ప్రమాదానికి ఐదు కోట్లు విరాళం ఇచ్చారట బాలయ్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనందరికీ తెలిసిందే. ఈ ఏజ్లో కూడా చాలా చాలా యాక్టివ్గా ఉంటున్నారు బాలయ్య. బాలయ్య తన నియోజకవర్గం తరపున మరి ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఎదుర్కొంటారు. రాజకీయాలలో ఎంతగానో రాణిస్తూ ఉన్నారు బాలయ్య. సినిమాలలోనే కాకుండా రాజకీయ పరంగా కూడా దూసుకుపోతూ ఉన్నారు. అయితే మొన్నటికి మొన్న మరి దుర్మరణాలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. కర్నూలులో మరి ఇంత ఘోర ప్రమాదం జరుగుతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ప్రతి ఒక్కరికి కూడా ఒక గుండె కోతలా మిగిలిపోయిందని చెప్పాలి. ఆ కుటుంబాలను ఆదుకునే నాదుడే లేడు అంటూ కూడా కుటుంబాలు ఎంతగానో రోధించాయి. ఇక ఆ వార్త తెలుసుకున్న నందమూరి నరసింహం బాలకృష్ణ తన వంతుగా ఏదైనా సహాయం చేయాలి అని చెప్పి బాధిత కుటుంబాలకు అందరికీ కలిపి కూడా ఒక ఐదు కోట్ల వరకు విలా విరాళంగా ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఈ వార్త తెలుసుకున్న సోషల్ మీడియా మొత్తం బాలయ్య గారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నెక్స్ట్ మరి ఖచ్చితంగా బాలయ్య గారే సీఎంగా ఉంటారు అంటూ కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తున్నారు. మొత్తానికైతే బాలయ్య గారు చేసిన పని చాలా మెచ్చుకోదగిన విషయం అంటూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.